డ్రింక్ రాదు, మేము తీసుకొచ్చి నీకు ఎత్తాం. డ్రింక్ వచ్చేది అది నడిచిగాట ఈ అడవిలో నీకు డ్రింక్ వచ్చేది లాగా నడుచుకొని. మరలా ఇప్పుడు చూడు,
ఏంటి?
డబ్బులు అనేటివి
ఇదేం డబ్బు దొంగ
దొంగ నోటా? డబ్బులు కాదా?
ఈ మన డబ్బులు కాపు.
మన డబ్బులు కాదా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
శనపకాయ శనపకాయ
మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు అనుకుంటున్నాము.
సునపకాయ.
ఈరోజు మన వీడియోలో వచ్చేసి మన గిరిజన ప్రాంతంలోని ఉండే అవ్వాతాతలకి మనమైతే ఒక డాలర్లు చూపించబోతున్నాము. డాలర్లు చూపించి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇదిగోండి, ఇవే డాలర్లు. ఇవి చూపించి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాం. ఇప్పుడైతే మనం సింగపూర్ ఫైవ్ డాలర్స్ తీసుకొచ్చాము. ఇదిగోండి ఫైవ్ డాలర్స్ సింగపూర్. ఇది తీసుకొచ్చి మా నాన్నమ్మకి ఇస్తాము. రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము.
ఎవరు ఈ మనిషిని పాల్చలేను. తొలి తొలి రోజులు అయితే తొలి అయితే పోలుతాను.
పాల్చలేవా?
మా మరుసటి అయితే మరి పాలుతాను. ఎవరు
తొలి ట్రిప్ అయితే పోల్చేతవు, మళ్ళీ ట్రిప్ అయితే పాల్స్ లేవు.
మరి చూడలేదు, చూశాను, చూస్తాలకి
ఏమో మాకు తెలీదు.
తెలీదా? ఇదేటో కాగితం నోటా ప్లాస్టిక్ నోటా
అయ్యేం నోట్లు మాకు తెలియదులే.
తెలీదా? ఓకే, ఇదే ఇదేటో అనుకుంటున్నావు? పోనీ డబ్బులు అనుకుంటున్నావా ఏటో అనుకుంటున్నావా?
అయ్యే అదే మేటు మాకు తెలుసు.
తెలీదు. ఓకే,
ఏంటి?
డబ్బులు అనేటివి
ఇదేం డబ్బు దొంగ
దొంగ నోటా? డబ్బులు కాదా?
ఇంకోటి ఇవన్నీ ఎక్కడ దొరికినాయి?
అది అది కూడా ఇస్తాను, అది కూడా ఇస్తాను. ఇదిగోండి, ఇది చెప్పలేపాడు అమెరికా వన్ డాలర్ని. ఇప్పుడైతే ఇదిగో తాత అంత ఆశగా తన తాత అంత ఆశగా చూస్తున్నాడు ఎర్ర నోటిని.
ఇదే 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 అటువంటి ఆహా, దొంగలు ఎక్కడ దొరికాయి?
చూడండి, చూడు ఇదేంటిది?
ఇదేంటి ఇది? ఇది దొంగ నోటే.
ఇది దొంగ నోటేనా?
ఇదే ఎలాగ ఉంది?
మన డబ్బులు కాదు.
యాభై కాదు, యాభైయా?
యాభైయా? Okay okay. ఇక్కడ చెల్లిపోద్ది మనకి. ఇక్కడ ఈ నోటు చెల్లుతుందా? చల్లదా?
ఇది చాలదా?
ఇది చల్లదు. ఓకే, పోనీ ఇది చూడు, ఈ నోటు చూడు, ఇదంతది గుర్తుపట్టు.
ఇది చాలదా?
ఎంతది?
వంద.
వంద రూపాయలా? ఇది ఇక్కడ చెల్లుతుందా? వంద రూపాయలు అంటున్నావు, చెల్లుతుందా? చల్లదా? ఇవైతే దరహమ్స్, ఫైవ్ దరహమ్స్ దరహమ్స్ ఫైవ్. ఏమంటారు చూద్దాం, ముసలి దానికి ఇద్దాం, రియాక్షన్ చూద్దాం. ఎంతది?
నాట కనబడలేదు.
ఏంటి కనిపించట్లేదా? చూడు, కరెక్ట్ చూడు ఎంతది,
కష్టకష్ట చేశాను.
కరెక్ట్గా చూసావా? ఇప్పుడు వెనక పక్క తిప్పి చూడు ఎలాగుందో. ఇవి మన డబ్బులేనే?
ఈ మన డబ్బులు కాపు.
మన డబ్బులు కాదా? ఎటు పక్క డబ్బులు అయితే
ఇవి పట్టుకొచ్చి డబ్బులు ఇవి కావు.
అటుకాసు డబ్బులా?
ఇవి మన కావు, మన మన సైడ్వే కావు.
ఇదిగోండి ఈ ఈ మన సైడ్వే కాదు. ఇదిగోండి ఈ ఫైవ్ దార్హమ్స్ అయితే మా ముసలం గుర్తుపట్టింది, ఎందుకంటే కలర్ఫుల్ కనిపిస్తుంది, అందుకే మన దేశం కాదనేసింది, గుర్తుపట్టింది. ఇప్పుడు మనము మన ఇండియన్ కరెన్సీ ఇస్తాను, ఏమంటాడు చూద్దాము.
ఏంటి
ఇదే చూడుది,
ఇది? ఐదు వందలు. ఐదు వందలు.
చూడండి, పట్టుకోకముందే చూసి చెప్పాడు ఐదు వందల నుంచి అవి మన కరెన్సీని. ఎంత ఎంత అది?
ఏంటి ఐదు వందలు?
ఐదు వందలనే. ఇది చూడు, ఇది ఇది అంతది
ఇది ఎంత? రెండు వందలు.
రెండు వందలా? చూడండి ఎంత మన కరెన్సీ గుర్తుపట్టారు తాతయ్య
అవి ఇవి తెలీదా?
చెప్పేది.
ఇదే ఇదే శనపకాయ, శనపకాయ.
సునపకాయ అది ఎలా తిరుపు ఒకసారి. ఇది ఇది దేనికి పనిచేస్తుంది?
ఇవి కొట్టు కొట్టు.
దేనికి? గైనం కొట్టుకోవడానికనే? ఇంత లేట్ దాస్తారు అప్పుడు.
అప్పుడా ఏటి వందేసి చిల్ల డబ్బులు అయితే ఇందరు పడేసాము, ఈ కాగితాలు అయితే దాచుకునేవాళ్ళము.
ఇందులో అప్పుడు డబ్బులు దాచుకుంటారు అంతేనా?
అంతే.
సొనమకాయ అది.
సునపకాయ ఇది దేనికి అప్పుడు మీరు ఓడారు?
డబ్బులు దాచుకోవడానికి.
డబ్బులు దాచుకోవడానికి అప్పుడు ఓడారు. దీన్ని సునపకాయ అంటారు. ఒకసారి ఇప్పు అది ఎలాగుంటుందో
నేను పెట్టారు డబ్బులు.
ఇప్పు చూపించు ఒకసారి. ఈ లోపల పెట్టి దీన్ని వేసి ఉంచారు, దీన్ని సునపకాయ అన్నారు. ఇదా ఇదా ఇది దీన్ని ఏటంటారు తాత దీన్ని? చూడు,
సునపకాయ ఆరు సునపకాయ వాళ్ళ
ఆడాళ్ళు సునపకాయ. ఇది దేనికి ఉపయోగించారు అప్పుడు? దేనికి ఉపయోగపడేది?
డబ్బులు పెట్టుకుంటారు.
డబ్బులు పెట్టుకుంటారా? అంటే విలువైన వస్తువులు బంగారు డబ్బులు అంటే అందులో పెట్టుకుని దాచుకుంటారు.
దా ఇప్పుడు ఏదైనా దాచుకోవచ్చు. ఇది
ఇప్పుడు నువ్వేం దాచుకుంటు, ఇప్పుడు నువ్వు దాచుకుంటావు ఏంటి దీంతోనే?
నాకెందుకు
ఆడలకు మాత్రమే అప్పుడు, ఆడలకు అప్పుడు పర్సలాగా పనిచేసేది సునపకాయ. ఇప్పుడైతే ఇప్పుడు ఇవి ఉన్నాయా? ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి ఇవి?
ఇవి ఏ ఊళ్ళో లేవు,
ఎవరి దగ్గర లేవు, ఒక్క మన దగ్గర మాత్రం ఉన్నాయి.
మీకు ఎక్కడ దొరికింది ఇది?
ఇదే ఇది దొరకలేదు, నానమ్మ ఇచ్చింది. ఇప్పుడైతే మనము the United States of America, America one dollar ఇవ్వబోతున్నాము. ముసలం ఏమంటుందో చూద్దాము రియాక్షన్. ఇది చూడుది ఏంటిది ఎంత పెద్ద నోటు ఉంది?
ఏ రూపాయలు లోటు ఉంది.
వెయ్యి రూపాయల నోటనే. వెనక పక్క తిప్పి చూడు,
నువ్వు చెప్పేటప్పుడు దీన్ని వెయ్యి రూపాయలు ఒకటి అంటుందని.
ఏ రూపాయలు లోటు, ఏ రూపాయలు లోటు ఉంది.
వెయ్యి రూపాయల నోట్లాగా ఉందా? చూడండి, వన్ డాలర్ని అమెరికా వన్ డాలర్ని వెయ్యి రూపాయల నోట్లాగా ఉందని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడైతే ఐదు రూపాయల కాయిన్ ఇస్తాను, అప్పుడులో ఉంది, ఇందిరాగాంధీ వెనక్కి ఉంది చూడండి. ఇది ఇద్దాము, ఇప్పుడు ఏమంటుందో ముసలి రియాక్షన్ చూద్దాము. చూడు ఏంటిది?
ఐదు వందలు, ఐదు వందల రూపాయలు, ఐదు రూపాయలు.
ఐదు ఐదు రూపాయలా? గుర్తుపట్టావు. ఇంత పెద్ద ఉంది కదా అందుకు గుర్తుపట్టావా? పెద్ద వాళ్ళు గుర్తుపట్టిందంట. ఎవరు ఫోటో ఫోటో
పట్టుమన్నా ఇప్పుడు పాలుతా నేను.
పోల్చలేవా? సూప్ తక్కువ అయిపోయిందా? ఐదు రూపాయలు గుర్తుపట్టింది చూడండి, ఇందిరాగాంధీ ఉన్నది అనే కనబడుతుందా?
ఉంది.
ఏంటి ఇలా వంకెలాగా ఉందని చాలా అమ్ముతానువా? కరెక్ట్ చూస్తే నీకు గుర్తు ఉంటుంది.
అదా కరెక్ట్గా చూశాను.
చూసావా? అనేనే
కరెక్టే చెప్పు.
మరి చెప్తాను నాను, మరి ఎంత చెప్పింది అని.
అనేనే పది పైసలను కూడా గుర్తుపట్టలేకపోయింది. ఇది అన అంటుంది.
ఇది అంతే అంతే రెండు రూపాయలు రూపాయి రూపాయి
ఎంత అంత అంతే ఎంత రూపాయా? కరెక్ట్ చూడు.
అదా చూశాను. కాదు నాకు రెండు రూపాయలు బిళ్ళ
గుడ్, ఇదైతే కరెక్ట్గా చెప్పింది. ఇదైతే బాగానే చెప్పింది, రెండు రూపాయలు అనేసి గుర్తుపట్టింది. ఇది ఇస్తాను, ఇది గుర్తుపడుతుందో పట్టదో చూద్దాము. ముసలిదానికి ఇస్తాను. ఇది ఎంత నువ్వు చెప్పాలి ఇప్పుడు, చెప్తే నీకు డ్రింక్
నాకు ఇంకా వస్తుందా ఇదేంటి
డ్రింక్ రాదు, మేము తీసుకొచ్చి నీకు ఇస్తాం. డ్రింక్ వచ్చేది అది నడిచిగాట ఈ అడవిలో నీకు డ్రింక్ వచ్చేది ఇలాగే నడుచుకుంది. మరలా ఇప్పుడు చూడు,
ఏమో మానవుడు ఏమో మానవుడు ఇదేంటి?
ఈ డాలర్ వీడియో అయితే చాలా ఫన్నీగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe.
Subscribe B G boys.